ద పవర్ ఆఫ్ విజ్డమ్ ఒక గ్రామంలో పిల్లలు ఒక చిన్న నదిని దాటడానికి గుమిగూడారు ఇన్ అ విలేజ్ చిల్డ్రన్ గ్యాదర్ టు క్రాస్ అ స్మాల్ రివర్ రాము నేను అందరికంటే బలవంతుడిని నేను ఏదైనా చేయగలను అని గొప్పగా చెప్పుకున్నాడు రాము బోస్టెడ్ ఐఎమ్ ద స్ట్రాంగెస్ట్ ఐ కెన్ డూ ఎనీథింగ్ వారి దారికి అడ్డంగా ఒక పెద్ద దుంగ ఉండటంతో పిల్లలు ఒక సవాలును ఎదుర్కొన్నారు ద చిల్డ్రన్ ఫేస్డ్ ఛాలెంజ్ అ బిగ్ లాగ్ బ్లాకింగ్ దే పాత్ రాము తన శక్తి కొలది దుంగను నెట్టాడు కాని అది కదలలేదు రాము పుష్ ద లాగ్ విత్ ఆల్ హిస్ స్ట్రెంగ్త్ వట్ ఇట్ డిడంట్ మూవ్ అతను మళ్లీ మళ్లీ ప్రయత్నించాడు చెమటలు పట్టి కోపం తెచ్చుకున్నాడు హీ ట్రైడ్ అగెయిన్ అండ్ అగెయిన్ స్వెట్టింగ్ అండ్ గెటింగ్ యాంగ్రీ చిన్ను ప్రశాంతంగా చుట్టూ చూసి దగ్గరలో ఒక పొడవాటి కర్రను గమనించాడు చిన్ను లుక్డ్ అరౌండ్ కామ్లీ అండ్ నోటిస్డ్ అ లాంగ్ స్టిక్ నియర్బాయ్ చిన్ను ఆ కర్రను ఒక మీటలా ఉపయోగించి దుంగను సులభంగా కదిలించాడు చిన్ను యూజ్ ద స్టిక్ యాజ్ అ లెవర్ అండ్ ఈజిలీ మూవ్డ్ ద లాగ్ చిన్న తెలివైన ఆలోచనకు పిల్లలు కేరింతలు కొట్టారు ద చిల్డ్రన్ చీర్డ్ ఫర్ చిన్నూస్ క్లెవర్ ఐడియా రాము సిగ్గుపడ్డాడు కాని బలం కంటే తెలివి గొప్పదని గ్రహించాడు రాము ఫెల్ట్ ఎంబారెస్డ్ బట్ రియలైజ్డ్ విజ్డమ్ ఇస్ గ్రేటర్ దాన్ జస్ట్ స్ట్రెంగ్త్ గ్రామ పెద్ద నవ్వి బుద్ధి లేకపోతే బలముండినా పనికిరాదు అన్నాడు ది ఎల్డర్ స్మైల్డ్ అండ్ సెడ్ విదౌట్ విజ్డమ్ స్ట్రెంగ్త్ ఈజ్ యూస్లెస్ రాము మరియు చిన్ను కలిసి బలం మరియు తెలివి రెండింటినీ ప్రదర్శిస్తూ పనిచేశారు రాము అండ్ చిన్ను వర్క్ టుగెదర్ షోయింగ్ బోత్ స్ట్రెంగ్త్ అండ్ విజ్డమ్